రాజ్యాంగం గురించి తెలియకుండా మీడియా, డిప్యూటీ సీఎం ప్రతిపక్ష హోదా మీద తప్పుడు వార్తలు క్రియేట్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యం అర్థం తెలిస్తే ప్రతిపక్షం విలువ తెలుస్తుంది. ప్రతిపక్ష చైర్మన్ కు ఇవ్వాల్సిన పదవిని జనసేన ఎలా తీసుకుంది? ఈ కూటమి అసత్య ప్రచారాలు చేసి ఈవీఎంలు మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చిందే కానీ స్వశక్తితో కాదు అని తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం శాసనసభ్యులు విమర్శించారు.
ఇంకొక తప్పుడు వ్యవహారాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం, ఒక అసత్యపు ప్రచారాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతుంది? ఈ ప్రతిపక్ష హోదా మీద ఈ తప్పుడు వార్తలు క్రియేట్ చేసేటటువంటి కుల మీడియాని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ మాట్లాడినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని. అయ్యా, మీకు నిజంగా రాజ్యాంగం గురించి తెలిసి కానీ ఉంటే మీరు నిర్వహిస్తున్న, అనుభవిస్తున్నటువంటి మీ డిప్యూటీ ముఖ్యమంత్రి అనేటటువంటి పదవి రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చిందా? అసలు రాజ్యాంగంలో ఉందా? ఒకసారి చదువుకోను. పక్క వాళ్ళు చెప్పేటప్పుడు తప్పుడు సలహాలు విని మీరు మాట్లాడితే మీరే చిన్నపోతారు, చులకనవుతారు. Deputy chief minister Pawan Kalyan గారిని నేను అడుగుతున్నా, మీరు నిర్వహిస్తున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేటటువంటి పదవి రాజ్యాంగంలో ఉందా? ఉంటే చూపించండి. 10% సీట్లు ఖచ్చితంగా ఉండాలనే నియమం, నిబంధన రాజ్యాంగంలో ఉందా? ఉంటే చూపించండి. 6% ఓటింగ్ వచ్చినటువంటి మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మీరు రాజ్యాంగం గురించి చెప్తారు. దాదాపు 40% వచ్చినటువంటి పార్టీని రోడ్డు మీద నిలబెట్టి 6% ఓటింగ్ లేనటువంటి మీ పార్టీకి deputy chief minister, PAC chairman ఎలా వచ్చింది మీకు? అసలు ప్రజాస్వామ్యం అంటే మీకు అర్థం తెలుసా? ప్రజాస్వామ్యం యొక్క దాని విలువేంటో తెలిసినట్లయితే, ప్రజాస్వామ్యం యొక్క అర్థం తెలిసినట్టయితే ప్రతిపక్షం యొక్క విలువ మీకు తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ, ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 40% ఓటింగ్ కలిగినటువంటి పార్టీ. మీరేంటి? పిఎస్సి చైర్మన్ అనేది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి ఇచ్చేటటువంటి పదవి ఎలా తీసుకున్నారు మీరు? ఈరోజు ఉన్నటువంటి పార్టీలన్నీ జతకట్టి, కలసి కట్టి ఒక అసత్యపు ప్రచారాన్ని మాపై చేసి మీరు అధికారంలోకి వచ్చారు. ఏ మీ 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 స్వశక్తితోటి ఏమైనా గెలిచారా మీరు? మీరు ఒంటరిగా పోటీ చేసి గెలిచారా? ఈవీఎంలు మేనేజ్మెంట్ ఒకవైపు అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎలన్ మస్క్ లాంటి సాంకేతిక పరిజ్ఞానం సొంతంగా కలిగినటువంటి వ్యక్తే దాని మీద కామెంట్ చేశారు. ఒకసారి వెళ్ళి చూసుకోండి.
దాదాపుగా మీరు చేసేటటువంటి 9 నెలల పరిపాలనలో ఆడబిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడడానికి మీకు నోరు రాదు. ప్రతిపక్షం ఇవ్వకూడదు అని మీరు నిర్ణయించుకున్నారు కాబట్టే ఒక తప్పుడు సృష్టించినటువంటి వార్తలతోటి హల్చల్ చేస్తున్నారు మీరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద నిలదీస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీలాగా 2019లో ఓడిపోయిన తర్వాత 3 సంవత్సరాల వరకు ముడుచుకొని మూలను కూర్చున్నటువంటి పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బయటకు వచ్చి ఓడిపోయినా కానీ బాధ్యతతోటి ఈ 9 నెలల నుంచి ప్రజల వైపును పోరాటం చేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రతి కార్యకర్త రోడ్డు మీదకొచ్చి ప్రజల వైపున పోరాడుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారిగానే వెనక్కి వెళ్ళి చూస్తే 2019లో ఓడిపోయిన తర్వాత 3 సంవత్సరాల వరకు అడ్రస్ లేరు ఎవరు. ఒకరు సినిమా షూటింగులు, ఇంకొకరు ఆర్థిక లావాదేవీలు. తెలుగుదేశం నాయకులు కూడా ఎక్కడా కనపడలా. మేము ఓడిపోయినా కూడా బాధ్యతతో వచ్చి మేము ప్రజల వైపు పోరాటం చేస్తున్నాం. ఇవాళ ప్రత్యేక